అతడే ఒక యుద్ధంలా అడుగేశాడంట, కోట్లాది గుండెల్లో కొలువయ్యాడంట. అతడే ఓ ఆకలి పేగుకు అన్నం మెతుకు.
కోటి కాంతుల చిరునవ్వులతో భగవంతుడు నీకు నిండు నూరేళ్లు ఆయుష్నివ్వాలని మనసారా ప్రార్థిస్తూ, జీవితంలో అనుకున్నది సాధిస్తూ ఎల్లప్పుడూ ముందుకు సాగిపోతుండాలని కోరుకుంటూ, భవిష్యత్తులో ఎన్నో శిఖరాలను అధిరోహించాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ శుభాకాంక్షలు. ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలవాలని, సేవలందించాలని కోరుకుంటూ, ప్రజా సేవకుడిగా, ప్రజా నాయకుడిగా.
నడకలో రాజసం, పలకరింపులో ప్రేమ, ఎదుటి వ్యక్తిపై నమ్మకం, కులమత భేదం లేని, కల్లాకపటం తెలియని, ఇవ్వడమే కానీ అడగడం తెలియని ప్రజల మనిషి ప్రజాసేవకులు. పేదవాడిని చూస్తే వాడికి ఏదైనా సరే ఇవ్వాలనే మంచి మనసు, అందరికీ ఆదర్శమయ్యే సేవ చేసే నిండుగుణంతో అందరితో అభిమానించబడుతూ నా అనుకున్న వారి కోసం ఎందాకైనా రాగలిగే గుండె ధైర్యం ఆయనకే సొంతం. మా యువ సైన్యం, ప్రజల మనిషి, ప్రజాసేవకులు బొమ్మగాని శ్రీనివాస్ గారికి చినరాలపల్లి గ్రామ ప్రజలు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు.
ఈరోజు చిన్నరాలపల్లి గ్రామంలో గౌడ సంఘం పెద్ద గౌడు గారి యొక్క జన్మదిన కార్యక్రమం, 56వ జన్మదిన కార్యక్రమం చిన్నరాలపల్లి గ్రామంలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్న నాయకులందరూ పాల్గొని జన్మదినాలు చాలా జరుపుకోవాలని కోరుకుంటూ, బొమ్మగాని శ్రీనివాస్ గౌడ్ గారు మేడిపల్లి మాజీ వార్డు నెంబరు మరియు బీసీసీఎల్ నియోజకవర్గం ఇన్ఛార్జి కాబట్టి అటువంటి జన్మదిన వేడుకలు మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా సంపాదించి చిన్నరాలపల్లి పెట్టాలని కోరుకుంటున్నాను.
అది కూడా.